హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా సూపర్గా ఉన్నానండి. ఈరోజు మీ ముందుకు ఒక మంచి చిటికలో చేసుకునే రెసిపీ అయితే తెస్తానండి. స్టవ్ వెలిగించవలసిన అవసరం కూడా లేదు. వీడియో అయితే చాలా చిన్నదేనండి, ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చాలా సింపుల్ ప్రాసెస్, తొందరగా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది ఈ రెసిపీ అయితే. ఉల్లికాడలతో మాగాయి ఆనియన్స్ వేసి అయితే మనం ఒక మంచి పచ్చళ్ళలాగా అయితే చేసామండి. సూపర్గా ఉంటుంది. ఉల్లికాడలు అంటే మీకు తెలుసు కదా, ఇవి మనకి సీజన్లోనే వస్తాయండి, అన్ సీజన్లో అయితే రావు. ఇలా సీజన్లో వచ్చినప్పుడు వీటితో ఈ రెసిపీ అనేది చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంలో కాస్త ఈ పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తిన్నామంటే ఇంకా పక్కన ఎన్ని కూరలున్నా పక్కన పెట్టేస్తారండి, అంత టేస్టీగా ఉంటుంది. ఇంకా స్వర్గంలో ఉన్నట్టు ఉంటుందండి, పుల్ల పుల్లగా కారకారంగా ఘాటు ఘాటుగా టేస్టు. ఇప్పుడు దీనికి కావాల్సిన ఐటమ్స్ ఏంటంటే చూసారు కదా, ఒక ఉల్లికాడ కట్ట అయితే తీసుకొని ఆ చివర ఈ చివర బొడ్డు తీసేసుకొని సగానికి అయితే కట్ చేస్తానండి. ఒక 2 ఆనియన్స్, 5 పచ్చిమిర్చి, 2 ఇంచీలు అల్లము, కొంచెం కొత్తిమీర తీసుకొని ఇవన్నీ శుభ్రంగా కడిగేసుకొని ఒక పొడి క్లాత్ అయితే తుడిచేసుకోవాలండి, లేదంటే ఎండలో పెట్టుకుంటే ఆరిపోతాయి. అసలు ఈ రెసిపీకి తడి అనేది ఉండకూడదండి. తడి అనేది ఉంటే మనకి ఎక్కువ రోజులు స్టోరేజ్ అయితే ఉండదండి. ఒక 3-4 డేస్ అయితే మనం స్టోర్ చేసుకోవచ్చు హ్యాపీగానా. చూసారు కదా, అలా కడిగేసుకొని నేను శుభ్రంగా ఒక క్లాత్ అయితే తుడిచేసుకున్నాను. ఇప్పుడు ఇవన్నిటిని కూడా మనకి వీడియోలో చూపిస్తున్నట్టు పీసెస్ అయితే చాలా సన్నగా కట్ చేసుకోవాలండి. ఆనియన్స్, కొత్తిమీర, అల్లము, పచ్చిమిర్చి, స్ప్రింగ్ ఆనియన్స్ అనేది. స్ప్రింగ్ ఆనియన్స్ అంటే మీలో అందరికీ ఇష్టమైన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఈ స్ప్రింగ్ ఆనియన్స్తో కూడా చాలా వెరైటీస్ రెసిపీ అయితే చేసుకోవచ్చండి. ఇప్పుడు చూసారు కదా, ఇవన్నీ మనమైతే ఆల్రెడీ ఇలా సన్నగా కట్ చేసి ఉంచుకున్నాం కదా. ఇప్పుడు ఇవన్నీ మనమైతే ఫస్ట్ బాగా మిక్సింగ్ చేసుకోవాలండి. మరీ ఎక్కువ ఫ్రెషింగ్ చేయకూడదండి. ఫ్రెషింగ్ చేస్తే మనకి ఆనియన్స్లో ఉండే వాటర్ అంతా బయటకైతే వచ్చేస్తుందండి. ఎక్కువ ఫ్రెషింగ్ చేయకుండా ఫస్ట్ ఇవన్నీ అయితే బాగా మిక్స్ చేసేసుకోవాలి. మన వీడియోస్ నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ సింబల్ ఉంటుంది, అది కూడా ప్రెస్ చేయండి. మన వీడియోస్ పెట్టినంటే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. మీకు ఎటువంటి వీడియోస్ కావాలి, ఎటువంటి బ్లాగ్స్ కన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను చేయడానికి అయితే తప్పకుండా ట్రై చేస్తాను. ఇంకా ముందుకైతే మంచి మంచి వీడియోస్ అయితే వచ్చేస్తానండి. ఈ రెసిపీ ఏంటంటే మనకి పెరుగు అన్నము, గింజ అన్నంతో కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి. చూసారు కదా, మనకి వీడియోలో చూపిస్తుంటే ఫస్ట్ ఇవన్నీ ఇలా మిక్స్ చేసేసుకోవాలి. ఏంటి స్టవ్ వెలిగించవలసిన అవసరం లేదు అనుకుంటున్నారు కదా, ఇందులోకి మనం మాగాయ కూడా యాడ్ చేస్తున్నామండి. కొత్తిమీర ఫ్లేవరు, అల్లం ఘాటు, పచ్చిమిర్చి కారము, ఆ మాగాయ పులుపు అనేది తెలుస్తుంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, ఇలా బాగా ఫ్రెష్ చేసుకోవాలి. మనకు వాటర్ అన్నది లైట్గా రిలీజ్ అవుతుందండి. మనం ఎక్కువ ఫ్రెషింగ్ చేస్తే వాటర్ అనేది ఇంకెక్కువగా వచ్చేస్తుంది. చూసారు కదా, ఇలా బాగా మిక్సింగ్ చేసుకున్న తర్వాత మన దగ్గర సమ్మర్లో స్టోర్ చేసుకున్నాం కదండి మాగాయ ఉంటుంది కదా. మాగాయ లేదు అనుకుంటే దీనికి ఏంటంటే మనకి మార్కెట్లో తొక్కు పచ్చడి అని దొరుకుతుంది కదండి, మాగాయ తొక్కు పచ్చడి. అలా అదైతే తీసుకోండి. నా దగ్గర అయితే లాస్ట్ ఇయర్ పెట్టిన మాగాయ ఉంది. మాగాయ అయితే రెసిపీ అయితే చేస్తున్నానండి. మనకి ఇందులో పులుపు, కారం, సాల్ట్ తగ్గట్టు మనం యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక 3 స్పూన్లు మాగాయ అయితే వేస్తున్నానండి. మాగ ఇందులో నూనె కూడా వేయవలసిన అవసరం అయితే లేదండి. చూస్తారు కదా, ఈ మాగాయ వేసాం కదా, ఈ మాగాయ మనం ఉప్పు కారం అనేది ఉంటుంది కదా, అందుకే ఇంకా ఎక్స్ట్రా ఉప్పు కారం అయితే యాడ్ చేయవలసిన అవసరం లేదు. పచ్చిమిర్చి అయితే యాడ్ చేసాం కదా. ఇప్పుడు ఈ మాగాయ వేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా మిక్సింగ్ అయితే చేసుకోవాలండి. మాగాయ ఆనియన్స్, స్ప్రింగ్ ఆనియన్స్కి అల్లము, పచ్చిమిర్చి, కొత్తిమీరకి అయితే బాగా పట్టాలండి. బాగా మిక్సింగ్ అయితే చేసుకోవాలి. ఇది చేసుకున్న తర్వాత ఒక 1 అవర్ అనేది సైడ్కి ఉంచితే మనకి బాగా మిక్సింగ్ అయ్యి బాగా పడతాయండి. బాగా అయితే స్ప్రింగ్ ఆనియన్స్కి అనేది టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. చూసారు కదా, మనకి వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా మిక్సింగ్ చేసేసుకోవాలి. మరి ఎక్కువగా ఫ్రెషింగ్ అయితే చేయొద్దని చెప్పాను కదా. చూసారు కదా, ఫైనల్గా అయితే ఇలా మనం మాగాయలో ఆనియన్స్ ఇవన్నీ మిక్స్ చేసేసుకున్నాం కదా. ఇలాగా చూస్తుంటే మీకు కూడా నోరూరుతుంది కదా, నాకు కూడా అర్థమవుతుంది. మరి ఇంకెందుకు లేటు, మార్కెట్లో స్ప్రింగ్ ఆనియన్స్ వస్తున్నాయి కదా, తీసుకురండి. మాగాయ మీ దగ్గర లేకపోతే మనకి బయట మార్కెట్లో మాగాయ కూడా అమ్ముతారండి, తొక్కు పచ్చడి మాగాయి. దాంతో కూడా ఈ రెసిపీ అయితే చేసుకోవచ్చు, చాలా టేస్టీగా వస్తుంది. ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత మనం దీన్ని ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత మనం టేస్ట్ అయితే చూసుకోవాలండి. మనం ఏమి సరిపోయినా వేసి అయితే యాడ్ చేసుకోవాలి. మనం తీసుకునే ఆనియన్స్కి పచ్చిమిర్చి అవన్నీ మనం తీసుకునే మాగే అనేది పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇంకా ఎక్స్ట్రా ఏమీ యాడ్ చేయవలసిన అవసరం అయితే లేదు. చాలా టేస్టీగా ఉంది, సూపర్గా ఉంది. నాకు నోట్లోంచి వాటర్ కూడా వస్తుందండి వీడియో వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడైతే. మనం ఈ రెసిపీని అయితే డైరెక్ట్గా సర్వింగ్ బౌల్కి అయితే తీసేసుకున్నానండి. అందుకే మీకు చెప్పాను కదా, చిటికలో చేసేసుకోవచ్చు, స్టవ్ వెలిగించే పని ఉండదు, నూనె అవసరం లేదు, ఇలా సింపుల్గా చేసేసుకోవచ్చు. చాలా టేస్టీ టేస్టీ మనకి స్ప్రింగ్ ఆనియన్స్తో పచ్చడి అనేది రెడీ అయిపోయింది. చూసారు కదా, మొత్తం నేనైతే వేసేసుకున్నానండి ప్లేట్లో అంతా ఇలా సర్వింగ్ బౌల్కి అయితే వేసేసుకున్నాను. చూసారు కదా, లాస్ట్ ప్లేట్ సర్వింగ్ అండి. ఉల్లికాడలు కట్ట అయితే ఒకటి సైడ్కి అయితే పెట్టాను. అందుకే మీకు చెప్పాను, ఒక ఉల్లికాడ కట్ట ఉంటే చాలండి, స్టవ్ వెలిగించి పని లేకుండా టేస్టీ టేస్టీగా ఉల్లికాడతో పచ్చడి అయితే చేసేసుకోవచ్చు. ఉల్లికాడలు అంటారు, స్ప్రింగ్ ఆనియన్స్ కూడా అంటారండి. ఫ్లవర్ అయితే ఒకటి కట్ చేసి సెంటర్లో అయితే ఇలా పెట్టానండి. ఎలా ఉందో ప్లేట్ డెకరేషన్ అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూసారు కదా, టేస్టీ టేస్టీ స్ప్రింగ్ ఆనియన్స్ పచ్చడి అయితే మనకి రెడీ అయిపోయింది. ఊరబెట్టారంటారు, పచ్చడి అంటారు, దీనికి కూడా చాలా నేమ్స్ అయితే ఉన్నాయండి. Okay friends, bye bye.